నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మనకి సాధారణంగా ఈ మధ్యకాలంలో కొత్త కొత్త ఫ్రూట్స్ అనేవి అవైలబుల్గా వచ్చేస్తున్నాయి.
అయ్యా,
ఇతర దేశాల నుంచి కూడా ఇంపోర్ట్ చేసుకోవడం వల్ల మంచి మంచి విటమిన్స్, మినరల్స్ ఇలాంటివన్నీ ఎక్కువగా ఉండే ఫ్రూట్స్ కూడా ఈ మధ్యకాలంలో అందరికీ దొరుకుతున్నాయి.
అవునమ్మా,
అది కూడా కాస్ట్ తగ్గడం వల్ల అందరూ తినగలుగుతున్నారు, కొనుక్కోగలుగుతున్నారు కూడా.
అవునమ్మా,
మరి దానిలో భాగంగా అసలు మాంక్ ఫ్రూట్ అంటే ఎలా ఉంటుంది, అలాగే దానిలో ఉన్న పోషక విలువలు కూడా చూపిస్తారా?
తప్పనిసరిగానమ్మా. మీరు ఎన్నాళ్ళు ఏదన్నా ఫలము గురించో, కూరగాయ గురించో, ఆకుకూర గురించి చెప్తే, విత్తనాల గురించి చెప్తే పోషకాలని అడిగారు.
అవును.
ఈరోజు మీకు ఆ పని లేదమ్మా. పోషకాలు లేని ఫ్రూట్ ఇది ఒకటే.
అయినా కూడా మనం కార్యక్రమంలో చెప్తున్నాం.
పోషకాలన్నీ జీరో, అన్నీ సున్నానే.
ఓకే.
అయినా ఇది ఒక వరములాగా ఈ రోజుల్లో జనాలకి, షుగర్ పేషెంట్స్కి బెస్ట్గా పనికొస్తుంది, ఒబిసిటీ ఉన్న వాళ్ళకి కూడా బెస్ట్గా పనికొస్తుంది.
ఓకే.
అసలు భార్యాభర్తల జంటలాంటి జబ్బులకే the best అన్నప్పుడు ఇంకెవరికైనా అసలు ఇట్లాంటి రెండింటికి ఉపయోగపడుతున్నదంటే ఎక్కువ మందికి ఇది కంపల్సరీ కావాలని అర్థం అన్నమాట.
కంపల్సరీ. అవును.
ఈ మాంక్ ఫ్రూట్ అమ్మ ఇతర దేశాల్లో పండుతుంది. మన దేశంలో కూడా ఈ మధ్య కొంత పండిస్తున్నారు అంటున్నారు, కానీ మనకైతే ఫ్రెష్గా దొరకటానికి అందుబాటులో ఉండదు.
ఓకే.
ఈ మాంక్ ఫ్రూట్ని బుద్ధా ఫ్రూట్ అంటారు. సిరప్ రూపంలోనూ పౌడర్ రూపంలోనూ మనకు దొరుకుతున్నది. సిరప్ మంచిది కాదు, పౌడర్ అయితే ఆ ఫ్రెష్ ఫ్రూట్ పౌడర్ని మనం వాడుకోవటానికి మార్కెట్లో రెడీగా దొరుకుతున్నది.
ఓకే.
ఈ మాంక్ ఫ్రూట్ పౌడర్ సుమారుగా కేజీ 1000 రూపాయల దాకా ఉంటుందన్నమాట. ఈ మాంక్ ఫ్రూట్ పౌడర్ ఎంత తీపంటే పంచదార కంటే సుమారుగా 200 రెట్లు ఎక్కువ తీపి. తీపి కానీ తీపి, ఎంత తిన్నా క్యాలరీ జీరోనే, ప్రోటీన్ 0, ఫ్యాట్ 0, అన్నీ సున్నానే.
0.
కానీ కార్బోహైడ్రేట్స్ మాత్రం 100%కి 100, 100 గ్రాములు తీసుకుంటే 100 గ్రాములు పిండి పదార్థాలే.
ఓకే.
అమ్మో పిండి పదార్థాలు తినొద్దు అంటున్నారు, మొత్తం మరి అంతా కార్బోహైడ్రేట్స్ కదా అనొచ్చు,
అవును. మీరేమో షుగర్ కూడా మంచిది అని చెప్తున్నారు.
చెప్తున్నాం. కానీ ఇది తీపి కాని తీపి, హాని లేని తీపి.
ఓకే.
ఇందులో ఉండే పిండి పదార్థాలు 100 గ్రాములు ఉన్నాయి కదా, లోపలికి వెళ్ళాక కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ రూపంలో ఉండటం వల్ల ఇవి అసలు డైజెషన్ కావు, 1% కూడా డైజెషన్ కావు. కార్బోహైడ్రేట్స్ బ్రేక్ అవ్వకుండానే కిందకి దొడ్లోంచి వెళ్ళిపోతాయి అన్నమాట. తీపిస్తుంది, బ్లడ్లోకి చేరదు.
ఓకే.
అందుకని ఇది షుగర్ పేషెంట్స్కి, ఒబిసిటీ ఉన్న వాళ్ళు ఎవ్వరికీ 1% కూడా హాని కలిగించదు, షుగర్ పెంచదు. కానీ తీపి మాత్రం బ్రహ్మాండంగా ఇస్తుంది.
పెరుగుతుంది.
ఇందులో అంత తీపి ఉండటానికి కారణం ఇందులో ఉన్న ఒక కెమికల్ కాంపౌండ్ మార్గోసైడ్స్ అంటారు.
ఈ కెమికల్ కాంపౌండ్ వల్లే ఈ ఫ్రూట్కి ఆ తీపి రావడానికి కారణం అంటున్నారు.
అంటే డాక్టర్ గారు, కేవలం తీయగా ఉండడం వల్ల షుగర్ పేషెంట్లు ఉపయోగించుకోవచ్చు అని చెప్తున్నారా, లేకపోతే షుగర్ పేషెంట్స్కి సంబంధించి ఇతర ప్రయోజనాలు ఏమైనా ఉన్నాయా?
షుగర్ పేషెంట్స్ న్యాచురల్ స్వీట్నర్స్ కొన్ని వేసుకుని తీపి పదార్థాలు తయారు చేసుకుంటుంటారు. కొన్ని రకాలుగా ఏదైనా జ్యూసులు అట్లా ఇట్లా కావాలంటే షుగర్ ఫ్రీ ట్యాబ్లెట్స్ అని కొద్దిగా వాడుతుంటారు. ఇంకా అలాంటి వాటన్నిటినీ పక్కన పెట్టండి, కట్టగట్టేసి పక్కన పెట్టవచ్చు. అన్నిటికీ ఆల్ ఇన్ వన్ లాగా ఈ మాంక్ ఫ్రూట్ పౌడర్ వేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
ఇది లోపలికి 1 గ్రామ్ కూడా గ్లూకోజ్గా కన్వర్ట్ అయ్యి వెళ్ళదు కదా. షుగర్ పెంచకపోవటమే కాకుండా ప్యాంక్రియాస్ గ్రంథి మీద ఉండే బీటా సెల్స్ని స్టిమ్యులేట్ చేస్తున్నది. 25% ఇన్సులిన్ ప్రొడక్షన్ పెరగటానికి ఇది ప్రోత్సహిస్తుందట.
అవును.
బీటా సెల్స్ని స్టిమ్యులేట్ చేయటం అంటే చాలా మంచిది.
అవును.
అట్లాగే ప్రేగుల్లో ఇంక్రిటెన్స్ని బాగా పెంచి ఇన్సులిన్ రెసిస్టెన్స్ రాకుండా కూడా డయాబెటీస్ ఉన్న వారికి ఇది హెల్ప్ చేస్తుంది.
ఓకే.
ఈ రకమైన ఇన్సులిన్ ప్రొడక్షన్ పెంచడానికి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించడానికి, చక్కెర పెరగటానికి ఛాన్స్ లేదు, అయినా కూడా ఈ రెండు లాభాలు ఇది ఇస్తున్నది.
ఓకే.
డయాబెటీస్ వారికి ఇలాంటి బెనిఫిట్ ఇస్తున్నదని 2009 సంవత్సరంలో 45 మంది మీద చైనా దేశం వారు ఈ పరిశోధన చేసి నిరూపించారనమాట.
నిరూపించారు.
అందుకని ఇది స్పెషల్ బెనిఫిట్ వీళ్ళ కొరకు ఉందని మనం చెప్పొచ్చు.
అంటే ఇప్పుడు డయాబెటీస్ వస్తుందేమో అని భయపడుతూ స్వీట్లు మానేసే వాళ్ళందరికీ కూడా ఉపయోగించుకోవచ్చు. ఇది వచ్చిన తర్వాతే కాకుండా ముందు నుంచి.
మాంక్ ఫ్రూట్ పౌడర్ని జ్యూసుల్లోనూ సాలడ్స్లోను స్వీట్స్ తయారీకి అంటే మామూలుగా దానిలాగా స్వీటు ఖర్జూరము తేనె లేకపోతే పంచదార బెల్లం వేసినట్టు ఉండవు, కానీ తీపి వస్తుంది.
అవును, ఉపయోగించుకోవచ్చు.
కానీ కొంత డిఫరెన్స్ అనేది తెలియొచ్చు. ఇంకా మనం కూడా స్వీట్లు తయారు చేయాలి దీంతో.
అవును.
అందుకని ఎలా ఉన్నా అడ్జస్ట్ అవుతారు కదా, ఇప్పుడు షుగర్ రాదు అంటే.
అవును.
అందుకని తీపి కానీ తీపి కాబట్టి షుగర్ వస్తుంది అనే హెరిడిటరీ హిస్టరీ ఉన్నవారు, కాస్త HbA1c తేడా ఉన్నవారు, ఇలాంటి వాళ్ళందరూ ముందు నుంచి, ఇలాంటి వాళ్ళందరూ ప్రెగ్నెంట్ లేడీసు, భయం కదా కొంతమందికి
అవును. ప్రీ డయాబెటిక్ కండిషన్ ఉన్నవాళ్ళు. అవును. జెస్టేషనల్ డయాబెటీస్ అది వచ్చినప్పుడు
వస్తే వాళ్ళు, అందుకని ముందు నుంచి ఇట్లాంటి తీపిని వాడుకోవటం కూడా వీళ్ళందరూ చేస్తే మంచిదేనమాట.
మంచిది. అయితే డాక్టర్ గారు, మీరు ఇందాక ఒబేసిటీ ఉన్న వాళ్ళకు కూడా మాంక్ ఫ్రూట్ బాగా ఉపయోగపడుతుంది అని చెప్పారు. మరి దీంట్లో ఏమన్నా WeightLoss కి బాగా తోడ్పాటును అందించే కాంపోనెంట్స్ ఏమైనా ఉంటాయంటారా?
ఒబిసిటీ వారికి ఎందుకు హెల్ప్ చేస్తుందంటే, మీరు తేనె వేసినా, ఖర్జూరం వేసినా, బెల్లం వేసినా, పంచదార వేసినా కనీసం ఒక 50 క్యాలరీలు, 100 క్యాలరీలు, 200 క్యాలరీలు వెళుతున్నాయిగా.
అవును.
వీళ్ళకి మాంక్ పౌడర్ వాడటం వల్ల అసలు క్యాలరీస్ వెళ్ళట్లేదుగా దీని ద్వారా, అవి కట్ అయినట్టే కదా.
ఓకే. అవును.
అదే కాకుండా ఇంకా స్పెషల్ బెనిఫిట్ వస్తున్నది అని 2010 సంవత్సరంలో యూనివర్సిటీ ఆఫ్ ఫ్లోరిడా వారు అమెరికా దేశంలో 32 మందిని తీసుకుని ఈ మాంక్ ఫ్రూట్ పౌడర్ ఇచ్చి పరిశోధన చేశారు. 24% ఆకలి తగ్గింది కొంతమందికి ఎక్కువ ఆకలి వేసేసి ఎక్కువ తినేస్తారు కదా, ఆకలి ఆటోమేటిక్గా 24% తగ్గిందట.
అవును.
15% క్యాలరీ ఇంటేక్ కూడా ఈ మాంక్ ఫ్రూట్ వాడటం వల్ల తగ్గిందంట.
తగ్గింది.
2400లో 15% అంటే చాలా క్యాలరీ కౌంట్ తగ్గిపోతుంది.
అవును.
ఈ 32 మంది ఏమి మార్చకుండా మామూలుగా పంచదార వాడే బదులుగా పంచదార మానిపించి వీళ్ళకి మాంక్ ఫ్రూట్ పౌడర్ వాడారు. నెలలో 1 కేజీ తగ్గారు వీళ్ళు. అంటే ఇతర ఏం మార్చకుండా పంచదార మానేసి ఇది వాడినందువల్ల 1 కేజీ WeightLoss వీళ్ళకి జరిగింది.
అవును.
అంటే వెయిట్ రిడక్షన్కి ఎంత బాగా పనికొస్తున్నదని వీళ్ళు రుజువు చేశారో చూడండి.
అవును.
దీన్ని బట్టి నాకేమనిపిస్తుందంటే అసలు వయసులో ఉన్న యూత్ పంచదార వాడకం మానేసి కాస్త వెయిట్లో వేసుకోవాలన్నా ఈ మాంక్ ఫ్రూట్ పౌడర్ వేసుకుంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ రాదు, ఆకలి తగ్గుతుంది, క్యాలరీ ఇంటేక్ తగ్గుతుంది, తద్వారా ఒబిసిటీ తగ్గుతుంది.
ఓకే. తగ్గుతుంది.
తీపి కానీ తీపి కాబట్టి డయాబెటీస్ వచ్చే రిస్క్, పైగా ఇన్సులిన్ ఉత్పత్తి పెరుగుతున్నది.
తగ్గుతుంది.
ఇన్ని ఫలితాలు ఉంటున్నాయి కాబట్టి ఇక అందరం మాంక్ ఫ్రూట్ పౌడర్ కొని ఇంట్లో పెట్టుకోక తప్పదు. ఇప్పుడు మనకి మార్కెట్లో సిరప్ అనేది కెమికల్ కాంపోజిషన్, ప్రిజర్వేటివ్ చాలా ఉంటాయి. ఫ్రూట్ పౌడర్ అంటే ఏముండదు. అందుకని ఇట్లాంటి దాన్ని మనం తెప్పించి వాడుకోవటం, డయాబెటీస్ ఉన్నవారికి, ఒబిసిటీ ఉన్నవారికి, ఆకలి ఎక్కువ ఉన్నవారికి, నేను ఇక కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను అన్న వారందరికీ ఇది చాలా మంచి సొల్యూషన్ అని చెప్పొచ్చు.
మంచి.
ట్రై చేయండి. స్వీట్లు కూడా దీన్ని వాడుకుంటే కూడా చాలా మంచిదే.